అర్థమవుతుందా? ఒక విశ్వాసి యొక్క విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? తన విశ్వాసాన్ని పరిపూర్ణంగా విధేయత కలిగి దేవుని మాటకు లోబడి సమర్పణ కలిగిన భక్తి చేస్తే తన ద్వారా దేవుడు ఆ ప్రాంతంలో సంఘాన్ని స్థిరపరిచాడు. ఒక్క వ్యక్తి యొక్క విశ్వాసం ఆ ఫిలిప్పీ ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి మొట్టమొదటి మందిరాన్ని ప్రారంభించడానికి, సంఘాన్ని స్థాపించడానికి లుదియానే కారణమైంది. హల్లెలూయా. అర్థమవుతుందా? మనం అనుకుంటున్నాం నా వల్ల ఏం జరుగుతుంది, నేనేం చేయగలను అనుకుంటున్నాం. నీవు కనుక భక్తి చేయగలిగితే, నీవు కనుక విధేయత చూపగలిగితే, నువ్వు కనుక దేవుని పట్ల విశ్వాసం పరిపూర్ణంగా సమర్పణ కలిగినటువంటి వ్యక్తిగా నమ్మకంగా సాగగలిగితే, నీ విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క మంచి నడవడిక కలిగిన ప్రవర్తనను బట్టి నా దేవుడు అంటున్నాడు, నీ ద్వారా కూడా నేను సంఘాన్ని స్థిర స్థిరపరిచి స్థాపిస్తా. హల్లెలూయా. అర్థమవుతుందా? లూదియ యొక్క విశ్వాసాన్ని బట్టి ఆ ప్రాంతంలో అపోస్తులైన పౌలు ఒక సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘాన్ని స్థాపించడం మాత్రమే కాదు, ఆ సంఘము చరిత్రలోనే ఒక ప్రత్యేకమైన సంఘంగా ఏర్పాటులోకి పరిశుద్ధాత్మ దేవుడు జీవగ్రంథంలో రాయడానికి అవకాశం ఇచ్చిన సంఘం.